Hi friends, welcome to S R Electrical. ఇది మనకు two way switch board. Two way switch బోర్డులో మనకి ఇక్కడ ట్యూబ్లైట్ స్విచ్ని ఆన్ చేస్తే మనకి ట్యూబ్లైట్ వెలగటం లేదు, ఆఫ్ చేస్తే వెలుగుతుంది. అంటే మనం కలర్ వైరింగ్ లేక మనము ఉల్టా పల్టా ఇచ్చాం వైర్లని. దీన్ని నార్మల్గా మనము రెండు వైర్లు కలర్ వైర్లు ఇస్తే టూ వే స్విచ్కి కింద ఒకటి పైన ఒక కలర్ ఇస్తామన్నట్టు. కానీ ఇక్కడ ఒకే కలర్ లాగటం వల్ల వైర్లు అనేది కింది మీద మీది కింద వేయటం జరిగింది. దానివల్ల స్విచ్ ఇది ఆన్ చేసినప్పుడు ఆఫ్లో, ఆఫ్ చేసినప్పుడు ఆన్లో ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మన బెడ్ దగ్గర చూసినట్టయితే స్విచ్లు రెండు కూడా ఆఫ్. ఇది మన బెడ్ దగ్గర టూ వే స్విచ్ బోర్డు. ఇది అక్కడ ఒక స్విచ్ బోర్డు, ఇక్కడ ఒక స్విచ్ బోర్డు ఉంటుంది. ఫ్యాన్కి ట్యూబ్కి కలిపి కూడా మనకి రెండింటికి కూడా మనకి స్విచ్చెస్ అనేవి ఉంటాయి అన్నట్టు. మనం బెడ్ దగ్గర పడుకున్నప్పుడు ఆన్ ఆఫ్కి చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని టూ వే అనేది ఇస్తాము. దీనికి మనం కలర్ వైరింగ్ లాగినట్లయితే కింద ఒకటి పైన ఒక వైర్ అనేది ఇస్తాము. రెండు కూడా రెండు వైర్లు కూడా ఒకే కలర్ లాగటం వల్ల స్విచ్కి కింద పైన అనేది కనెక్షన్ అనేది కిందది పైన పైనది కింద అయింది. దాన్ని మనము ఏ విధంగా మార్చుకోవాలో చూద్దాము. ఇక్కడ మనకి ఇక్కడ ఆన్ చేస్తే లైట్ ఆఫ్ అయిపోతుంది, ఆఫ్ చేస్తే ఆన్ అయిపోతుంది అన్నట్టు. ఇలా కాకుండా మనం స్విచ్ ఆన్లోనే ఉంటుంది, స్విచ్ ఆన్లో ఉంటే లైట్ వెలుగుతుంది, ఆఫ్లో ఉంటే బంద్ అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ మనం బెడ్ దగ్గర ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, అదేవిధంగా రూమ్ ఎంటర్ కాగానే ఎంట్రన్స్లో కూడా ఆన్ ఆఫ్ చేసుకునే విధంగా ఉంటాయన్నట్టు టూ వే స్విచ్లు. ఈ టూ వే స్విచ్లు యథావిధిగా మామూలు స్విచ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్చుకునేది తెలుసుకుందాము. కనెక్షన్ రాంగ్ ఇచ్చిన కనెక్షన్ని మనకి క్లియర్ చేద్దాం దాన్ని. ఇక్కడ ఫ్యాన్ స్విచ్ ఓకే ఉంది, ఇక్కడ ఆఫ్లోనే ఉంది, అక్కడ ఆఫ్లోనే ఉంది. ఇక్కడ ఆన్ చేయగానే మనకు ఫ్యాన్ అనేది ఆన్ అవుతుంది, ఆఫ్ చేయగానే ఆఫ్ అయిపోతుంది. ట్యూబ్లైట్ మాత్రం మనకి ఏమైందంటే ఆఫ్ చేస్తే ఆన్ అవుతుంది, ఆన్ చేస్తే ఆఫ్ అవుతుంది అన్నట్టు. ఆ కనెక్షన్ని మనము మార్చుకొని స్విచ్ నార్మల్గా ఏ విధంగా పనిచేస్తుందో ఆ విధంగా ఉండేలా చూద్దాము. ఇది వచ్చేసి మనకు హ్యావెల్స్ ఫ్యాబియో స్విచ్లు. ఇవి హ్యావెల్స్ ఫ్యాబియోలో మనకు స్విచ్ బోర్డు మొత్తం ఇప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జస్ట్ మనకు దీని క్లిప్పింగ్ ఉంటుంది. ఈ క్లిప్పింగ్ని ఈ టూ వే స్విచ్ల రెండు కూడా లూబింగ్ అనేది ఉంటుంది. ఒక దగ్గర ఆఫ్లు, ఒక దగ్గర క్లిప్పింగ్స్ ఉంటాయి. ఈ క్లిప్పింగ్స్ని మనం ఇట్లా ప్రెస్ చేస్తే బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. స్విచ్ బోర్డు మొత్తం ఇప్పాల్సిన పని లేదన్నట్టు. ఇక్కడ మనకు ఫ్యాన్ స్విచ్ ఓకే ఉంది కదా, ఈ ఫ్యాన్ స్విచ్ని వదిలేసి జస్ట్ మనం ఇక్కడ ఈ ట్యూబ్లైట్ స్విచ్ ఇక్కడ ఏమవుతుందంటే మనకి స్విచ్లన్నీ ఆఫ్ చేశాను నేను. ఆఫ్ చేశాక ఆన్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, ఆఫ్ చేస్తే ఆన్ అవుతుంది అన్నట్టు. చూడండి, ఇప్పుడు ఈ స్విచ్ ఆఫ్లో ఉంది కదా, ఆఫ్లో ఉన్న స్విచ్ లైట్ వెలుగుతుంది. మనం ఇక్కడ ఆన్ చేస్తే స్విచ్ అనేది ట్యూబ్లైట్ అనేది వెలగట్లేదు. మనం ఎందుకంటే ఇప్పుడు ఆన్ చేయాలంటే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. సో దీని వైరింగ్ అనేది కింది పైది పైన కింద ఇచ్చుకుంటే మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అన్నట్టు.
జస్ట్ ఇక్కడ నేను పవర్ ఇచ్చాను. two way switch board దగ్గర బెడ్ దగ్గర ఉండేటువంటి బోర్డులో మాత్రం ఆఫ్లు ఇచ్చాను. అంటే ట్యూబ్లైట్ వైరు, ఫ్యాన్ వైరు అక్కడికి వెళ్ళిపోయింది. ఇక్కడ నేను పవర్ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఇది ఫేసు. దీన్ని మనం జస్ట్ ఏం లేదు, ఈ రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లను మనము లేకుంటే మీకు స్విచ్ బోర్డు ఇప్పి చూపిస్తాను. ఈ రెండు వైర్లు కూడా పైది కిందిది, కింది పైకి మార్చుకుంటే మనకి యథావిధిగా మనము నార్మల్గా స్విచ్ ఆన్ చేస్తే ట్యూబ్లైట్ వెలుగుతుంది, ఆఫ్ చేస్తే లైట్ బంద్ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు కింద ఉన్న వైర్ కదా, ఈ కింద ఉన్న వైర్ని మనం ఈ విధంగా పైన ఇచ్చుకోవాలి. ఒక వైర్ని నేను కింద ఇచ్చిన వైర్ని పైన ఇస్తున్నాను. అదేవిధంగా పైన ఇచ్చినటువంటి వైర్ని మనము ఆఫ్ని ఇక్కడి నుంచి అక్కడ టూ వే రెండు వైర్లు పోతాయి అన్నట్టు. ఆ రెండు వైర్ని ఇంకొక వైర్ని పైన, ఇది పైన ఉండేది ఇప్పుడు దాన్ని నేను కింద ఇస్తున్నాను. మనకు స్విచ్ ఆన్ చేస్తే దీంట్లో పవర్ వచ్చేస్తుంది. మామూలుగా అయితే వేరే బోర్డ్స్ అయితే స్విచ్ రాదు కనుక మనకి స్విచ్ బోర్డ్ మొత్తం ఇప్పాల్సి ఉంటుంది. సో మనం స్విచ్ బోర్డ్ని ఇప్పకుండా ఖాళీ రెండు స్విచ్ల్ని జస్ట్ ప్రెస్ చేసి స్విచ్లు బయటకు అనేవి తీయడం జరిగింది. లేదంటే మనకి వేరే కంపెనీ అయితే చాలా వరకు బోర్డ్స్ కూడా ఇప్పాల్సిన పని ఉంటుంది. ఇది హ్యావెల్స్ ఫ్యాబియో కనుక జస్ట్ దీనికి ప్రెస్సింగ్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అన్నట్టు. సో దీనికి సపరేట్ కనెక్షన్ ఉంది కనుక మనకి టూ వే స్విచ్లకి, ఎందుకంటే ఇన్వర్టర్ వైరింగ్ అనేది చేయడం జరిగింది. దానివల్ల మనం దీంట్లో నుంచి ఫేస్ ఇంకో దాంట్లో కలవలేదు. ఇన్వర్టర్ ఫేస్ సపరేట్ ఉంటుంది కనుక, ఒక వైర్ సపరేట్ వస్తుంది కనుక ఈ రెండు వైర్లకు కూడా సపరేట్ లూబింగ్ అనేది ఉంది. లూబింగ్ ఉండటం వల్ల మనం బయటకు తీయడం జరిగింది. లేదంటే ఇన్వర్టర్ లేకుండా ఉండి కనెక్షన్ లూబింగ్ అనేది పూర్తిగా ఒకే దానికి ఉంటే మాత్రం కంపల్సరీగా మనం స్విచ్ బోర్డ్ అనేది ఇప్పుకోవాలి. ఎందుకంటే లూబింగ్ ఇచ్చినప్పుడు స్విచ్లు అనేవి బయటికి రావు. సో అప్పుడు స్విచ్ బోర్డ్ ఇప్పుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి స్విచ్లన్నీ ఆఫ్లో ఉన్నాయి.
ఇక్కడ మనకి స్విచ్లు ఆఫ్లో ఉన్నాయి కదా, మనకి ఇప్పుడు ట్యూబ్లైట్ వెలగలేదు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనం ఆన్ చేసామనుకోండి, జస్ట్ ఆన్ చేసాం కదా, ట్యూబ్లైట్ అనేది వెలుగుతుంది. అదేవిధంగా టూ వే బోర్డు కూడా మనకి స్విచ్లు ఆఫ్లో ఉన్నాయి. చూడండి, మనకు అక్కడ two way switch board అవుపిస్తుంది కదా, అక్కడ ఆఫ్లో ఉన్నాయి, ఇక్కడ మనకి ఆఫ్లో ఉన్నాయి. సో మనకి అక్కడ ఇక్కడ ఆఫ్లో ఉన్నప్పుడు ఏమైందంటే ట్యూబ్లైట్ వెలగలేదు. ఇక నేను ఆన్ చేశాను, ట్యూబ్లైట్ అనేది వెలిగింది. సో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి ఈ వైరింగ్ అనేది మనము మార్చుకుంటే సరిపోతుంది అన్నట్టు. వైరింగ్ రెండు వైర్లను మార్చేస్తే మనకి యథావిధిగా ట్యూబ్లైట్ అనేది వెలుగుతూ ఉంది. ఇక్కడ చూసాం కదా, ఇప్పుడు నార్మల్గా స్విచ్ బోర్డులో అన్ని స్విచ్లు కూడా ఆఫ్లో ఉన్నాయి. ఆఫ్లో ఉన్నాయి కనుక మనకి ట్యూబ్లైట్ అనేది వెలగట్లేదు. దీని వైరింగ్ మనం సరి చేసాం కనుక మనకి ట్యూబ్లైట్ అనేది ఇప్పుడు ఆన్ చేస్తేనే వెలుగుతుంది. ఇంతకుముందు మనకు ఇలా ఉన్నప్పుడు ఆఫ్లో ఉండేది, ఇట్లా ఆఫ్ చేస్తే ఆన్ అయ్యేది అన్నట్టు. దాన్ని ఇప్పుడు మనం క్లియర్ చేసాం కనుక ఇప్పుడు ట్యూబ్లైట్ అన్ని స్విచ్ల మాదిరిగానే స్విచ్ ఆన్ చేస్తేనే మనకి ట్యూబ్లైట్ వెలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు స్విచ్ బోర్డులు two way switch board అంటే బెడ్ దగ్గర ఉండేటటువంటి స్విచ్ బోర్డులు కూడా ఆఫ్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ మనం ఆన్ చేస్తే కూడా మనకు ట్యూబ్లైట్ అనేది వెలుగుతుంది అన్నట్టు. ఇక్కడ మనం ఆఫ్ చేస్తే మళ్ళీ ఆగిపోతుంది అన్నట్టు. అలా మనం వైరింగ్ అప్పుడు కలర్ వైరింగ్ లేనప్పుడు ఒకే వైర్ లాగినప్పుడు వైర్లు అనేవి నార్మల్గా కిందికి మీదికి అవుతూ ఉంటాయి. దానివల్ల ప్రాబ్లం ఏమీ లేదు. కానీ కొత్తగా ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలగట్లేదు అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఆఫ్ చేస్తేనే లైట్ వెలుగుతుంది. సో అలాంటప్పుడు మనము జస్ట్ వైరింగ్ మార్చుకొని ఎలక్ట్రీషియన్ చెప్పి వైర్లు మార్పించుకుంటే సరిపోతుంది. Thank you friends, thank you for watching. Please subscribe my channel for more updates.